కళ్ళు మూసుకుంటే కళ్ళల్లో యములు కనబడవచ్చని. ఓ యమధర్మరాజా, నా కళ్ళల్లో కనబడుతున్నవా నాయనా? నేను బిడ్డలో బిడ్డలాని ఓ నాయనా, మునగనుకుండా వల్ల లేకపాయే, మొక్కని దేవుడన్నా లేకపాయే.
ఒక్కని దేవుడన్నా లేకపాయే.
బిడ్డలో బిడ్డలని మునుగనుగుండం లేదు, మొక్కని దేవుడు లేడు. దేవుడా, నా గర్భాన బిడ్డ పుట్టినాక ఈడికి తొమ్మిది పది రోజులకే నా జీవనం పట్టకపోతావా నాయన? అయ్యయ్యో, మరి యములతోటి కొట్లాడంగా ఎవరాది కత్తులు బామా శకుంతల దేవి, బామా శకుంతల దేవి.
అయ్యో నాద నారాయణుడా నారాయణ, ఇంట్లో ఉన్న కన్న తల్లి ఎవరానా? ఆగో అటువంటి ఇంటిలోన ఉన్న తల్లి బిడ్డనెత్తుకొని సంబరపడతా అంటే మరి అటువంటి ఇంటి ముందుకు వచ్చి ఆకిట్లో ఉన్న భర్త బామా బామా శకుంతలాదేవి శకుంతలాదేవి అని ఎలిగెత్తి కీకలు పెడతా అంటే తల్లి భర్త మాట శమన పెట్టే అవలారా, గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
ఆ గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడు,
తల్లి కార్యాలు చల్లవానే నారాయణ.
కార్యాలు చల్లవానే నారాయణ.
ఆ బిడ్డను మాత్రం అనగా తొట్టలోన ఉన్న బిడ్డను ఎత్తుకోని ఆ తల్లి ధనాధను నా భర్త మాట వినిపిస్తుంది, నా భర్త ఎందుకు వచ్చకి ఎల్లగానే ఎల్లనని ఇంట్లోకి వెళ్ళి ఇంటి ముందడికి వచ్చే వరకు ఇంటి ముందట అరుగు నా భర్త మూడు ముక్కల రక్తం కక్కి ఎర్రెర్రి చూపు చూస్తాడు. అయ్యో నాద నా ప్రాణనాదా ఓ నాదా, నా దాసిరాశీల మహారాజా, ఎవరు ఏమన్నారయ్యా ఓ నాదా, నీకే బాధ కలిగింది నాదో, నిన్ను ఎవ్వరు ఏమన్నారు నాదా, నువ్వు మూడు ముక్కల రక్తం కక్కున్నావు, ఎలుగల్లు ఏస్తాను ఎర్రెర్రి చూపు చూస్తాను నాదా, నీకేమైంది నాదా, నీ మతిలున్న మాట చెప్పే ఓ నాదా.
బామా అరే నారాయణోడా నారాయణ,
నారాయణ.
బామా శకుంతల దేవి బిడ్డ పుట్టిందని తెలివంగానే సంబరపడకుండా సంతోషపడకుండా నాకు ఇట్లా అడుగు పెట్టంగానే నా ఒళ్ళు గిర్రన తిరిగింది, అడ్డం పడిపోయిందమ్మా.
నాదా
లేవబోతే లేవత్తలేదు, కూర్చుండబోతే కూర్చుండత్తలేదు, మాట్లాడబోతే మాట్లాడత్తలేదు, నాలుక మందమైతుంది బామా. నా కళ్ళల్లో యమదూతలు కనబడటాళ్ళు బామా. శకుంతల దేవి, ఇక నేను బతకబోను బామా, నా పానం పోయినాక నీ బతుకు ఎట్లా బతుకుతావో బామా. మన ఇద్దరు కొడుకులకి ఇప్పుడు దగ్గరున్నా ఊరి కొడుకా సూర్యశీల మహారాజా, మీకు చెల్లె పుట్టిందిరా కొడుకా, ఇంకా ఇరవై ఒక్క దినం వెళ్ళలేదు కొడుకు అని మన బిడ్డని తీసి నిన్ను తీసి మన పెద్ద కొడుకు చేతిలో వెడుదు బామా. ఇక కొడుకులు దగ్గర అన్నా లేపాయనా, మన పెద్ద కొడుకు ఊరు బయట పెద్ద కొడుకు ఇల్లు కట్టిన ఊరు తీరుపు రేవుల్ల చిన్న కొడుకు ఇల్లు కట్టిన బామా. పెద్ద కొడుకు మన తోటి ఉన్నా మనకే బాధ, చిన్న కొడుకు మన తోటి ఉన్నా మనకే బాధ అని బామా పాతింట్లో మనం ఉండి ఇద్దరి కొడుకులకు చెర కొత్తిల్లు కట్టించినామమ్మా. ఏ కొడుకు మన తోటి ఉన్నా గాని మనకు బాధ అనుకున్నాం కానీ ఒక్క కొడుకు మన తోటి ఉన్నా మన కొడుకు చేతిలో నిన్ను వెడుదునే బాము.
నాదా
కొడుకులు దగ్గర లేరు బామా, నా పానాన్ని నేను పోతన్నా, మన బిడ్డను దాదుకో, మన బిడ్డను పెద్ద అయ్యి బామా.
నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
వెళ్ళిపోతే వెళ్ళిపోతే
భర్త లేని ఆడదాన్ని నన్ను ఎత్తవా,
భర్తలేని ఆడదాన్ని
భర్త లేని ఆడదానికి ఓనాదా
భర్తలేని ఆడదానికి ఓనాదా
బదనములు ఎక్కువ అంటారు ఓనాదా.
ఎక్కువ అంటారు ఓనాదో.
నాదా భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోరికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. నాద లంగకు దొంగకు నాదా ఓ నాదా, లంగకు దొంగకు నిండ నూరేళ్ళ ఆయుస్సు, అయినోళ్ళ కరదాయిస్ అంటారే నాదో. నీ ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నీ బాధ వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నేనెట్లా బతుకుదూనే ఓ నాదా, నన్ను ఏడేళ్ల పిల్లనాడు ఓ నాదా,
పిల్లనాడే ఓనాదా
నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా వయ్య తీసి అల్లుడా శిరాశీల రాజా నా బిడ్డ పైలమని నీ చేతుల పెట్టి బొమ్మలు పెళ్లి చేసినట్టు వేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొడితే నన్ను వాడదంటే మూడు వర్షాలు అన్నవయ్యా,
ఆడదంటే మూడు వర్షాలు అన్నవయ్యా
నీ కన్నం పెట్టంగా ఓనాదా,
నీకన్నా బేటంగా ఓనాదో
తల్లుల చూసిరావే ఓనాదా,
తల్లార చూసినవే ఓనాదో
నీకెన్నూ రాయంగా ఓనాదో,
నీకెన్నో రాయంగా ఓనాదో
చెల్లెలెక్క చూసినావే ఓనాదా,
చెల్లెలెక్క చూసినవే ఓనాదా.
పాపాన గడియసేపు నన్ను భార్య అంట నమ్మినవే నాదో.
ఓ బామా శకుంతల దేవి,
నాదా
ఈ కాడికి వెళ్ళి ముగ్గురున్న కాడికి ముచ్చటకు ఓకు బామా, ముగ్గురున్న కాడికి ముచ్చటకు పోతకి ముండకేమో ముచ్చట అంగీతము అంటారు. నలుగురున్న కాడికి నవ్వుతానికి పోతకి రెండకు నవ్వు అంగీతం ఏమంటారు బామా. రేపటి కల్లా మన కొడుకులు కాదన్నా మన కోడళ్ళు కాదన్నా బామా, ఏ అయ్య కన్నా కూలి వేసి ఏ అయ్య కన్నా కైకిలి వేసి మన బిడ్డను సాది సంపాదించి పెంచి పెద్దదాన్ని వేసి ఏ అయ్య చేతులు నన్ను పెట్టి అన్ని లగ్గం చెయ్యి బామా. నేను బిడ్డను కన్నా గాని బిడ్డను కన్నా గాని ఇక బిడ్డ రాతాలైనా రాతగానా లేదు. ఏ తల్లిదండ్రి అయినా పిల్లల గంటలు కానీ పిల్లల తాళ రాతగాన లేడు బామా. ఇక నేను బతికేది రాలేదు బామా. కొడుకుల దగ్గర ఉంటే కొడుకుల చేతిలో పెడదు, కోడళ్ళ దగ్గర ఉంటే కోడళ్ళ చేతిలో పెడదు. ఆఖరిసారి మన బిడ్డను నా ముఖము బిడ్డ ముఖం చూపించు బామా. నా పాపిష్టి కళ్ళకు నా పోలికున్నదా బిడ్డ, నీ పోలికున్నదా? మన బిడ్డ ముఖము చూసుకుంటా ఓ బాబు ఓ బామా శకుంతలదేవి, మన బిడ్డ ముఖము చూసుకొని నా పానం పోతే సచ్చినా నా దేవి స్వర్గం చేరుతే బామా.
తల్లి భర్త మాట చెవన పెట్టే అవ్వలారో, మన బిడ్డ పైలము ఆగో మన బిడ్డ పైలం అన్నవు నాదా, మన బిడ్డ ముఖము చూసుకో, మన బిడ్డ ఆటలేము చూసినావే ఓరా, బిడ్డ ఆటలేము చూసినవు, పాటలేము చూసినవు, బిడ్డ మీది ప్రేమ నీకేడ తీర, బిడ్డ మీది ప్రేమ నాకు నీకేడ తీరింది. బిడ్డ పేరు పెట్టలేదు నాదో, మన బిడ్డ పైలవిగా నా ప్రాణం పోతుందన్నవయ్యా.
బాబు బిడ్డను కన్నగాని బిడ్డ పేరు పెట్టడానికి నేను నోసుకోలే బామా, బిడ్డను ఎత్తుకునడానికి నేను నోసుకోలేదమ్మా. బిడ్డ చిన్న చిన్న మొంటలు పెట్టి చెరుగంగా చూడపోతే ఇల్లు అక్క కోలలు పట్టి దంతంగా నాపమ తీరకపాయే. ఇక బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ నీ పేరు పెట్టక ముందుకు నా బాణం పోతుందంటే భూమి మీదకి దేవుడు తోలినప్పుడు మీ అవ్వనిత్తవా, మీ నాయననిత్తవా, మీ తాతనిత్తవా, మీ అమ్మనిత్తవా అని అడుగుతాడాట బిడ్డ. ఓ బిడ్డో, జాలిగల్ల పిండం అయితే మా అవ్వ నన్ను ఇత్తా, మా నాయన నన్ను ఇత్తా, మా తాత నన్ను ఇత్తా, మా అమ్మ నన్ను ఇత్తనని ఒప్పుకొని భూమి మీదకి వత్తదాట. మొండి పిండం అయితే దండిగా వాదించుదట్నే అవ్వా. నేను మా అవ్వనియ్యా, మా నాయననియ్యా, మా తాతనియ్యా, మా అమ్మనియ్యా. ఈ పోరి పుట్టింది తాతమ్మ చచ్చింది అంటారు, ఈ పోరి పుట్టింది తండ్రి చచ్చింది అంటారు, ఈ పోరి పుట్టింది అవ్వ చచ్చింది అంటారు. ఈ భూమి మీద నాకెందుకు అయ్యా నిందే, నేను ఇవ్వను నీయను అని మొండి పిండం అయితే దండి వాదించుద్దాట. ఇక బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ రాయే బిడ్డ, దాని కల్లా గుండె.
బిడ్డ రావే బిడ్డ, నువ్వు జాలి కల్లాగుండే ఓ బిడ్డ, నేను జాలి కళ్ళగుండే మీ ఆ నాయన నిత్తన నచ్చినవా బిడ్డ. నిన్నెత్తుకోగా నా సమరం తీరదాయే, నా సంతోషం తీరదాయే. బామో శకుంతలదేవి మన కొడుకుల దగ్గర లేదు, మన కోడళ్ళ దగ్గర లేదు. బామ్మ బిడ్డ తీసి నీ చేతిలో పెడతన్నా, నా తల వీని బరువు నీ తల వీన పెడతన్నా, నా భుజం మీని కావాలి నీ భుజం మీద పెడతన్నా బామ్మ. అవ్వవైనా నువ్వే, నాయనవైనా నువ్వే, ఏ బాధాలు వచ్చినా నేను కూడా రాను, నీకు ఏ కష్టం వచ్చినా నేను కూడా రాను.
అవైనానివే నాయవైనానివే, ఏ బాధాలొచ్చినా నేను చూడరాను, ఏ కష్టం వచ్చినా నేను చూడరాను.
నీ కట్టం వచ్చిన్నాడు, బాధ వచ్చిన్నాడు, బిడ్డను కన్నడు నా గండానా భూమి వేసిపోయిందని నన్ను తిట్టేవు బామ. విలవిల విలవిల కొట్టుకొని బాణా విడిసిండ కాదు నావా. రాజు శిరశాల రాజు
శిరసాల రాజు విలవిలగొట్టుకొని ప్రాణం వదిలినప్పుడు ఆ తల్లి శకుంతల దేవి భర్త ముఖం చూసేనమ్మా. చూసే చూడంగా ఇప్పుడిప్పుడు నీ ప్రాణం మాయనా నాదా, నాదా నీ ప్రాణం మాయనా, మన బిడ్డనెట్ల చదువుకుందునాదో, నేను భూమి మీద ఎట్లా బతకాలనయ్యా, ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నానా,
ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నానా,
ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నానా,
ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నానా,
భర్త లేని ఆడదాన్ని ఓ నాదో నానా,
భర్తలేని ఎడదాన్ని ఓ నాదో నానా,
నాద నన్ను చేసినవే ఓ నాదో నానా,
నాద నన్ను చేసినవా ఓ నాదో నానా.
నాదా నన్ను భర్త లేని ఆడదాన్ని చేసినవా, నాదా నాకు దుఃఖం ఓడి కట్టినావా, మన బిడ్డను ఎట్లా దాదుకుందునాదో, నన్ను ఒంటి కోతిని చేసినవా, ఎడగాని కోతిని చేసినవా, భర్త మీద వరిగి వల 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 తీరదాన్ని కలకల కలకల కంటి తడబెడతాన్ని. అందుకే అంటారు మరి అటువంటి ఎడ్డోడో గుడ్డోడో ఆడదానికి భర్త ముఖ్యం అంటారు. ఆడదానికి ఐదో తనానికంటే గొప్పతనం ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే భర్త ఉన్నంత సేపే ఆడదాన్ని పెళ్లి కాడికి, ప్రబోధనం కాడికి, కూరాళ్ళు పట్టే కాడికి, ప్రతి శుభకార్యానికి వెళ్తారు. గాని భర్త వేయిన తెల్లారి ఆడదానికి పసుపు ఇంకొక దూరం ఎత్తరయ్యా. నేను ముగ్గురున్న కాడికే ఓరాదో రారా ముచ్చటాకు పోతేనే ముండకే ముచ్చాడా, లోకులంటేనే నాదో పది మంది కాడికి నేను పోతేనే రాదా పేరు నానబెడతారు. నలుగురున్న కాడికి ఆ నవ్వుటానికి పోతే
నలుగురున్న కాడికి నవ్వటానికి పోతే
రెండాకేమో నవ్వాలి లోకులంటేనే నాదా దుఃఖమోడి గడితీవా ఓ నాదో నాదా.
రండకేమి నవ్వాలి, లోకులంటరే నాదా దుఃఖవాడి గడితీవా ఓ నాదో నాదా.
భర్త మీద వరికి వల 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 తీరుతుంది, కలకల కలకల కంటి తడబెడుతుంది. ఆ బిడ్డను ఎత్తుకొని అయ్యో బిడ్డ నీ ఆటపాటలు విడపాయ, నీ నువ్వు ఉట్టంగానే నీ తండ్రిని దాచుకున్నవ బిడ్డ అని ఆ తల్లి కన్నీళ్ళు పెట్టంగా
ఆనాడు ఆ భర్త ఈయనబడి భార్య శకుంతలదేవి కన్నీళ్ళు తీయంగా సావు మతల వాగుద్దా? ఒక్కరి నోట్ల మాట, నలుగురు నోట్ల, నలుగురు నోట్ల మాట, పది మంది నోట్ల, పది మంది నోట్ల మాట, వందల మంది ఉసుకే రాలని మంది. అయ్యో అన్నదాత పుణ్యమూర్తి ఎంత మంచోడు, మనిషికి ఇరవై గుంటల భూమి ఇచ్చి కాలం చేసిండా, మమ్మల్ని ఒక కన్న పిల్లలు చూసుకుంటారని ఊళ్ళో మందందరూ ఒడ్డొరిగిర్రు. కానీ వాళ్ళ కొడుకులు రాలే, కోడళ్ళు రాలే. ఊరు బయట పెద్ద కొడుకు, మరి ఊరుకు తూర్పు రేవులో చిన్న కొడుకు. ఊళ్ళో ఉన్న మంది అందరు వచ్చిర్రు కానీ ఊళ్ళో అటువంటి పెద్ద కొడుకు రాకపాయే, చిన్న కొడుకు రాకపాయే. గాతాలి శకుంతలదేవి రాయనావా. మరి ఊళ్ళో ఉన్న అందరి మందికి తెలిసింది కానీ నా కొడుకులకు తెలియలేదా, నా కోడళ్ళకు తెలియలేదా? మరి ఎందుకు రానట్టు నా కొడుకులు నా కోడళ్ళని ఆ దగ్గరున్న మంత్రి మల్లయ్యని పిలిచి, బిడ్డ ఎందుకు అంటే తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు దానం చేయాలి.
నా పెద్ద కొడుకు సూర్యసేనరాజు, చిన్న కొడుకు చంద్రసేనరాజు. నా భర్త చచ్చిపోయి గింతసేపు అయితే నేను కన్నీళ్ళు నా ఏడుపు చూసి జనానికి అందరు తెలిసి జనమందరు వచ్చి చూస్తారు. నా కొడుకులు ఎందుకు రాకపో అటువంటి నా కొడుకులు ఎందుకు రాకపోయా కొడక, అటువంటి నా భర్త కింద నువ్వు బరిసికట్ట పట్టి సుంకరతనం చేసే మల్లయ్య కొడుక, నా కొడుకుల దగ్గరికి వెళ్ళిపోయి మీ తండ్రి మరణమైందని మీ నువ్వు ఎప్పిరాపో కొడుకో.
అవును తల్లి.
మరి అటువంటి తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు తలకు రాయి పెట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు తలకు రాయి పెట్టాలి. నా భర్త మరణం అయిపోయింది కాబట్టి నా పెద్ద కొడుకు తలకు రాయి పెట్టాలి, నా ఇద్దరు కొడుకులకు చెప్పని ఎగిరంగ వెళ్ళిపోయి చెప్పిరాపో కొడుక.
సుంకరి మల్లయ్య కళ్ళ చూచుడు, ఓ తల్లి శకుంతలదేవి నీ కొడుకు దగ్గరికి పోయి నేను చెప్పదు తల్లి, వేడు బాధపడకాని. సుంకరి మల్లయ్య ఆడికెళ్ళి మల్లయ్య వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండు
ఏం పండుగ వస్తాను
వచ్చే పోయే
మన్నువాడ రాజన్న రాను తోవా లేకపాయ రాజన్న, పోను తోవా లేకపాయ రాజన్న.
సుంకరి మల్లయ్య తన ఏనాడు తూర్పు రేవులో పెద్ద కొడుకు ఉంటే కొడుకు దగ్గరికి ఏనాడు వస్తున్నాడు. ఆ పెద్ద కొడుకును కళ్ళ చూసి, అయ్యా సూర్యసేన,
ఏంది బిడ్డ
నీకు చెల్లె పుట్టింది, మీ తండ్రి చచ్చిపోయిండు, మీ తల్లి ఎడుతుందయ్యా, నువ్వు వచ్చినట్టే ఉంటే మీ కన్నతండ్రి దానం చేద్దాం తండ్రి.
అయ్యా గంతమంది జనం కూడిర్రు, మీ తండ్రి చచ్చిపోయింది ఇంకా మీకు తెలియకుండానే ఉన్నదా అయ్యా?
బాగా
ఇంత నిమ్మలంగా ఉన్నారేందయ్యా? మీ తల్లి ఓ అని ఎడతాను, జనం అందరూ ఎడతారు అక్కడ పాపం. మీ చెల్లె పుట్టి మీ తండ్రి చచ్చిపోయిండు.
ఇప్పుడు ఏమంటారు మరి?
నువ్వు వచ్చి
ఏమంటావు అని పల్లి గిలియ పడుతుంది. నువ్వు ఇంటికి పెద్ద కొడుకు కాదా? నీకు హక్కు లేదా? నిన్ను కనలేదా? నువ్వు వచ్చి ఏగిరంగా మీ తండ్రికి తలకూర పెడుతురు, అగ్గికుండా పెట్టి ముందు నడుతుర్రా.
ఊరు ఊరంతా కలిసి నీ తండ్రి దగ్గరికి వచ్చి నీ భార్య తీసుకొని నువ్వు రావద్దా అని.
ఊరు కూర వచ్చిన మంది అంతా ఒడ్డొరుకుతారు, గిట్ల నా గట్ల ఇద్దరు కొడుకులు రావద్దా చెయ్యద్దా అని లోకులు అంటారు కదా. ఎట్లెట్ల మనుషులు అయ్యా మీరు?
మంచిగానే సచ్చాడు మా గోస తలిగి, మా గోస తలిగి మంచిగానే సచ్చిండ్రా మా ఉసురు తలిగి.
ఏ ఎందుకయ్యా ఏమో గులుగుతా నువ్వు?
ఏమో గులుగుతావు? ఆ లేదు లేదు, చచ్చిపోయిన సంగతి మాకు ఎవరు మాత్రం చెప్పలేదు అంటాను అట్లా.
సరేనే వచ్చేస్తాను ఇప్పుడు నాతో అడగరా.
రమ్మంటారా?
అవు
ఆగురు బిడ్డ, నీ అత్త కానీ ఒక ముచ్చ ఇంట్లో పోయి అత్త. మరి ఎందుకు ఆగు ఆగు,
ఎందుకు ఇట్లా వచ్చేది?
ఈసారి చేసుకోవద్దా?
ఈసారి చేసుకోవద్దా అరమని ఆడ కూర్చోరు బిడ్డ.
ఆహా నీ భార్య
ఎందుకు అంటే మరి ఇప్పుడు ఇంత ఊళ్ళో ఉన్న మంది అందరూ వచ్చారు, నువ్వెందుకు రావా అని అంటారు. మరి నేను పోందా మన ఆయన దానంగాడు. మరి పోత కానీ నేను ఇయ్యాలనే నిన్ననే తొడుక్కున్నా ఈ కొత్త అంగి, కొత్త అంగి నిన్ననే పట్టించుకున్నా, ఇక నిన్ను ఎలా తొడుక్కున్నా. మరి ఈ అంగి ఇట్లనే పోయి నేను మా ఆయన కుండ పట్టినా అనుకో, ఇక మళ్ళా దినాల నాడి మీదున్న అంగితోనే మళ్ళా గుండు చేయించుకోవాలి. ఈ అంగి ఈ దోతి మళ్ళా మంగళోనికి ఇవ్వాలి. ఇంత మంచి అంగి అన్నారు. నేను
ఓ కన్న తండ్రి వేండా నేడు ఒక వన్ నోట్ల కుక్కలేరుగా చూడుర్రి, పది రూపాయలు అంగి అంగి వద్దని ఎడతాడు.
ఇంట్లో పోయి అంగిడిసి పాత అంగి తొడుక్కొని పోతా. అరే రారామ సీతారామ మరి ఫోన్ అంటే ఊళ్ళో ఉన్న మంది ఇస్తారో ఏమో, పోయి ఇక దానమన్నా చేసి కాల పెడతా వాడు ఏమి ఇచ్చేంది ఇయ్యకుంటేందా అని ఈ అంగీడిస్తండే అమ్మా.
ఓ మనిషి, ఓ మనిషి, అంగి
ఏందయ్యా
ఓ లంజ, ఓ కర్యమార్పు,
ఏందయ్యా గా అంగెందుకు ఇడతాను? గా అంగెందుకు ఇడతానవయ్యా?
పడుగు లంజే ఏనుగు నిలబడ్డట్టు నిలబడతాను లంజే.
ఎందుకు ఇస్తాడో నీకు తెలియదా?
ఆ నాకెవరకా?
నేను నిన్ననే పట్టించుకున్న కొత్త అంగా, మా నాయన చచ్చిపోయిండట, నేను కుండ పట్టాలని వచ్చిన అందుకే అంగిడతాను.
ఆయన చచ్చిందా?
ఏంది మీ నాయన వచ్చిందా? నా సత్తన సారమా ఏంది?
మన
ఓ మీ నాయన పాడు, మీ నాయన ఉన్నప్పుడు మళ్ళా నోర్చిండా?
నా గోసలు
ఆ నా గోసాలు మంచిగా సచ్చిండు పాడుకావు. ఆ మరి ఇంటికి పెద్ద కొడుకు, మరి పెద్ద కొడుకున్నాడా అని గా రోజు రాజదేశం మంచంగా నువ్వు ఆవికి రాలేదా, నేను ఆవికి రాలేదా?
ఓ పది గుడ్డలు ఇచ్చిందా?
ఆ పది గుంటలు ఇచ్చినావు, ఐదు గుంటలు ఇచ్చినా, ఏమన్నా నువ్వు పెద్ద కొడుకు అని చెప్పి వాళ్ళు ఇట్లా పెట్టిండా?
జస్ట్ పాలు జస్ట్ పాలు ఇచ్చిందా?
నీ
మాట్లాడలేవో లంజే, ఓ కాకి సమర్ కాకి మెల్ల మాట్లాడలేవే, అర్థమయ్యేటట్టు మంచిగా.
ఓ నా ఏంద్ర పాడుకావు.
ఇక్కడ నేను తరుగుతాను దాన్ని.
ఏంద్రా బాడుకావు?
కట్టె పెట్టి ఎప్పటికి తరుగుతాడా?
నిమ్మలంగా ముచ్చట చెప్పు లంజే.
అయితే రా, ఏమో ముచ్చడి చెప్తావు.
ఆ మీ అయ్యా మనకి ఏమన్నా ఎక్కువ ఇచ్చిండా?
మీ తమ్మునికి పన్నెండు ఎకరాలు
మీ తమ్మునికి పన్నెండు ఎకరాల భూమి మీ తమ్మునికి ఇచ్చిండు,
గట్లా నిదానంగా.
ఇచ్చిండు
మనకు పన్నెండు ఎకరా,
మనకు పన్నెండు ఎకరాల భూమి మనకి ఇచ్చిండు.
ఇచ్చిండు.
మరి పెద్ద కొడుకు అని ఎక్కువనే
మరి పెద్ద కొడుకు అని ఎక్కువ అని అని ఇచ్చిండా మనకు?
ఏ జట్టపాలా?
ఆ జట్టపల్లి అని ఇచ్చిండా?
అయితే పెద్దోనికి జట్టపాలి అన్నా
ఇయ్యద్దా?
ఇయ్యద్దా?
నాకేం అరకరే వాడు ఇయ్యకుంటే ఏందే మరి ఏమవుతుంది?
ఏ
మనం
అద్దు, నీ అయ్య దగ్గరికి పోవద్దు, మీ అయ్యని దానం చేయద్దు, అంతే, మనకు అవసరం లేదు.
నీ అయ్యిందా అంజ, మనకు అవసరం లేదు.
డబ్బున పోయి దానం చేస్తే గర్వం చేయొద్దా?
తప్ప పోయి దానం చేస్తావు. ఆ నువ్వు ఇంట్లోకే అడుగు పెట్టద్దు.
నువ్వు ఎట్లయితే మనిషివయ్యా, ఏ లెక్క మనిషివి?
నువ్వు ఎట్ట మనిషివి అయ్యా? ఏ లెక్క మనిషివి?
నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నాకు మానవం లేదు.
నీకు బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానం లేదు.
లేదే, లేకనే ఎత్తాను నీకేనా
ఎవరికి లేదురా మానం?
రేపు
లంజే
ఏదైతాను నీ దినాలు కాను బాడుకావు. మా ఇంట్లో లొల్లి ఏమన్నా లొల్లి పెట్టుకోరు, భయం. ఇంటి పంటి ఇంటి పంటి బాడుకావుకు నిక్కి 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 సుత్తాడు మేము తాడదెంప.
లంజే. మాడిపోయిన పాల పిత్తున్నట్టుంటావు లంజే, అంత కర్రీ
నేను చెప్పండి లొల్లైతే నేను వస్తానా?
మరి వారి మీ ఇంట్లో లొల్లి అయితే మేము వస్తానా?
మొత్తం కర్రీ కానీ నీకు అగ్గిదాలు.
కాదురా, మీ ఇంట్లో లొల్లి అయితే మేము వస్తానా?
నల్లసరం బండ. మరి వారి నా పిల్లలు నా ఇష్టం, కర్రీ ఉంటే నీకేంది, ఎర్ర ఉంటే నీకేంది, నా ఇష్టం నీకెందుకురా?
అదే ఏదైనా లోకానికి పట్టింపయ్యా. సరే మామ చచ్చిపోయాడు, మామ చచ్చిపోయాడు అంటే వీళ్ళు లంజ పోదానే,
సారీ బాడుకావు మంచిగానే సచ్చిండు నా దోస్తులు.
నిన్ను పోనీ దానే ఇది.
లంజ పోదు.
ఈ లంజ అందంగా ఉంటే ఆపోనాయని పాంచను.
ఈ లంజ పోదు, నేను పోనీ అనయ్యా.
కాదు, ఆ లంచ బాడుకావు మంచిగానే సచ్చిండు నాకు ఎరికే. ఆ వాళ్ళు రావాల్సిందే, మనం పోవద్దు కంతే.
భూమి ఇజ్జది పోతుంది, కన్న కర్వానికి దానం చేయకుంటే ఇజ్జది పోతుంది.
ఇజ్జత్ పోతుందంటే ఆ రోజు మరి నిన్ను పిలిచినా నన్ను పిలిచిన ఆ రోజు పోలేదా ఇజ్జత్ చెప్పు.
నేను ఎలా తింటాను
పాలు పెట్టినారు
ఆ రోజు పాలు పెట్టినాడు ఇజ్జత్ పోలేదా?
మళ్ళీ రా.
మానం పోలేదా? ఇప్పుడు పోతా అంటాను, పోవు లేదు బంధు.
పోతే మళ్ళీ ఇంటికి రావద్దు,
సపడే కూక
పోతే మళ్ళా నువ్వు ఇంటికే రావద్దు, గలవ దాటద్దు కంతే.
కానీ నీది ఆధారి.
నీది ఆదారి నాది గోదారి. నా అవగా ఇంటికి నేను పోతా, నేను ఇంటికా నువ్వే ఉండు.
ఓరి అమ్మ పిల్లలు బతుకు పాడవాడు, అయ్యా నాకు బతుకెక్కడిదిరా అయ్యా. పోడైతే బందే కదా,
పోవుడు బందే అద్దు, అప్పుడే ఊక అద్దు, పోవద్దు, తలపెట్టు.
బంధు సపడే కూక తలపెట్టు తలపెట్టు పెద్ద పని
దెబ్బన పోతే పోతే మన పన్నెండు ఎకరాల భూమినే కాలేసుకోవాలి.
డబ్బన పోతే ఆ మన పన్నెండు ఎకరాల భూమిలో కాలేసుకోవాలి.
ఆ
ఇక ఇప్పుడు మొన్న పత్తి అంత నూటి పోయినాక పత్తి వీకి మక్క పెడితే పెడుతుంది. ఆ కాల పెడితే ఆ ఊళ్ళో అందరు వచ్చి పిల్లలంతా ఒక్కరా, ఆ పిల్లలంతా ఖరాబ్ కాదా?
ఒక్కరా
మనిషికి నా కంకులు తీసుకోపోతారు, చేనంటే లూటి పోదా చెప్పు.
వీడిపోతుంది.
గుంటలు దాకా ఖరాబ్ అయితే మీ అయ్యని కాల పెడితే
ఓ ఎకరం అంత పల్లికాయ వేసినాం, మంచిగా చెట్టు వీకినా కానీ ఆ చేను లూటే.
మీ అయ్యే పేరు వినోడే.
మీ అయ్యా పేరు వేణు బొచ్చడు జనం వస్తుంది, ఎప్పుడు చేను లూటిపోతుంది. మీ అయ్యని కాల పెడితే గుంట ఖరాబ్ అవుతుంది అని ఏం మొలవదు. ఇక అద్దు, నువ్వు ఓనే పోవద్దు, ఆడికి అస్సలే పోవద్దు.
ఓ అయ్యా, ఓ సూర్యసేన రాజా,
ఆగరా మాలోల్లి మాకేమున్నది నీ అవలకి
అరే మీ తండ్రి చచ్చిపోయి గింత సేపు అయితే ఇప్పుడు మీ ఇంటికి వచ్చి గింత సేపు అయితే ఇంకేం సేపు అయితే ఇంటికి వస్తా చెప్పేస్తా అని పోతే ఇంట్లో ఉంటారు ఏందయ్యా?
మరి వారి ఇట్రా.
ఓ
అద్దు రాడు ఓ
అవా నా పిల్ల ముచ్చట విన్నావా? నేను చెప్పనా, నువ్వు చెప్తావా?
అద్దు నువ్వే చెప్పు, నేను చెప్తా ఆడదాన్ని నేను కంట అయితా, నువ్వే చెప్పు,
అక్కది అది ఓయ్యా, అది చెప్తే అక్కది అక్కది అది చెప్తే
నువ్వే చెప్పు అంటానా.
గాడిది గుర్రం అయితే ఆదయ్యా.
ఆ వీని వేసుకో మరి, నన్ను విడిచిపెట్టి వీని ఉంచుకో.
అయితే కానీ బిడ్డ,
ఇద్దరం బండ మీద
ఓ
ఎందుకు అంటే మా నాయన నాకు పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు, మా తమ్మునికి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు. మరి పెద్ద కొడుకు ముందుగాలు పుట్టిండు, చిన్నప్పటి కాడికి రెక్కలు బొక్కలు అలవంగా కట్టం చేసిండు అని మా నాయన ఇరవై గుంటలు ఇచ్చిండు ఆ భూమి మున. ఎందుకు అంటే జ్యేష్ఠ భాగం. మరో ఎకరం ఇచ్చిండా, ఓ పది గుంటలు ఇచ్చిండా, ఓ ఐదు గుంటలు ఇచ్చిండా, ఒక్క గుంట గుడియలే. వాన్నే పట్టు అని పోకుండా చిన్ననే పట్టు అని పో, నేను ఒక్కనే పుట్టిండా, ఆనే పట్టు అని పో.
నేను ఒక్కనే పుట్టినా.
అందుకే అంటారే అమ్మా, కొడుకులు కొడుకులు అంటారమ్మా. కొడుకులు ఎవరి కొడుకులు కానాడే మన కొడుకులు, పెంచినాడే మన కొడుకులు. తొమ్మిది మాసాలు మోసి పదివేళ్ళు పక్కన పెట్టి ఎర్ర రక్తాన్ని తెల్లగా సరివాలి చేసి వేళ్ళ కొడుకుని చేసి ఈడైన పెళ్ళాన్ని చేస్తే పిల్ల మాటలు పట్టుకున్న వాడు నాకు తండ్రి కాదు, అది నాకు చెల్లె కాదు, అది నాకు తల్లి కాదు అంటున్నావయ్యా. ఆడికెళ్ళి మల్లయ్య ఏడికత్తా ఉన్నాడు.
ఆడికెళ్ళి మల్లయ్య ఎనకత్తా ఉన్నాడా?
మల్లయ్య వస్తాడు.
అరే రామ రామ అయోధ్య రామ.
అన్నగాని బేడికి వెళ్ళిపోతే అన్నగాడు రా అని చెప్పి మరి తమ్ముని బేడికి వెళ్ళిపోయి తమ్ముని అవుతాను.
మన తిరుపతి
ఈ లో ఇల్లా బేటికి మల్లయ్య వస్తాడు.
ఏ లోయల్ల బేటికి మల్లయ్య వస్తాడు.
లోగిళ్ళ బేటికి మల్లయ్య చివరకు భర్త బంధు గురుచుండి ఆ తల్లి కన్నీళ్లు తీసే తల్లి అచ్చేడు మల్లయ్యని కళ్ళు చూసి కొడుకా నా కొడుకులు ఏనంగత్తారు, నా అడవంటి ఇంటికి పెద్ద దిక్కు వేయిండు, నా భర్త వేయిండు, నా కొడుకులు చెప్పినవా నా కొడుకులు అత్తారా కొడుకనంగా అమ్మా సుంకారి మల్లయ్య కళ్ళతోటి చూసేనా.
సుంకారి మల్లయ్య కళ్ళతోటి చూసేనా.
తల్లి శకుంతలదేవి, నీ పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు వాడు నాకు తండ్రి కాదు, అది నాకు చెల్లె కాదు. చెల్లె పుట్టిన తండ్రి చచ్చిపోయిండు. ఆడికచ్చి మా తండ్రి ముఖం చూస్తే తప్ప నేనే చచ్చిపోతాను. ఓ కొడుక మల్లయ్య మా తండ్రి చెరి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు
అయ్యో కొడుక మల్లన్న, నా పెద్ద కొడుకు దగ్గర పోయి నా పెద్ద కొడుకు దగ్గర పోయి చెప్తా రానన్నాడు.
రా అని చెప్పిండు.
అయ్యో కొడుక, నా కొడుకు రానన్నాడా?
అవును
మరి నా కొడుకు రానన్నాడంటే నా భర్తకు తలకొరాయి ఎవరు పెట్టాలి, అగికుండ పట్టేది ఎవరున్నారు? మరి ఎట్లయితే గట్లా నా బిడ్డని ఎత్తుకొని నా కొడుకుల దగ్గరికి నేనే పోయి నా కొడుకుల కాళ్ళ మీద ఎత్త నా బిడ్డను.
అట్లా నన్న నా తల్లి వచ్చి ఏడుతుందని కనికరం ఉండి నా కొడుకులకు బాధ అనిపించి నా కొడుకులు వచ్చి నా భర్తను దానం ఎత్తరు కావచ్చు. అయ్యయ్యో పరందామా రామ రామ. అమ్మా కన్న తల్లి చూడమ్మా. రామ రాఘవ.